అద్భుతంగా చదువు. ఒక సూచన, ఒక సంకేతం. అసమానత వైపు చూపే సంకేతం ఇది మరియు ప్రకృతికి వ్యతిరేకంగా తిరుగుబాటు కూడా. అందరూ ఒకేలా ఉండాలి అనుకుంటే ఎవరో ప్రత్యేకంగా ఎలా మారిపోయారు? ఎవరు ప్రత్యేకంగా మారిపోయారో వాళ్లను నువ్వు దేవుడు కాకపోయినా దేవత్వానికి ప్రతినిధిగా మాత్రం భావించవచ్చు. అర్థమవుతుందా నీకు? ఈ లోకంలో అందరూ ఒకేలా ఉండాలి కదా, ఎందుకంటే ప్రకృతి వేరుగా తయారు చేయదు. ఎలుక అయితే ఎలుకలంతా ఒకేలా ఉంటాయి, కాకిమ్యాన్ కాకులంతా ఒకేలా ఉంటాయి, సింహం అయితే సింహాలంతా ఒకేలా ఉంటాయి. అంతా సమానంగా ఉండాలి కదా. మరి ఎవరు వేరుగా అయ్యారు? ఇది వేరుగా అవడం అంటే ప్రత్యేకతను పొందడం. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం. శ్రీకృష్ణుడు చెబుతున్నాడు, ఈ విషయాన్ని ఉపయోగించుకోండి. ఎవడు వేరుగా కనిపిస్తాడో అతనిని నీవు దైవిక శక్తికి ప్రతినిధిగా భావించు. నీవు అనుకోవచ్చు, అందరూ ఒకేలా ఉన్నప్పుడు ఈ వ్యక్తి ఎలా వేరయ్యాడు? ఖచ్చితంగా ఏదో మాయ జరిగింది, ఖచ్చితంగా ఏదైనా అద్భుతం జరిగిందని అర్థం. అందుకే ఆయన చెబుతున్నారు, ఎవడు అందరిలోనూ వేరుగా ఉంటాడో అతనినే నీవు కృష్ణుడిగా భావించు. అందరిలో నుండి పూర్తిగా భిన్నంగా ఉన్నవాడిని కృష్ణుడిగా భావించు. మరి దానికి మార్గమేంటి? పర్వతాల్లో అత్యంత ఎత్తైన పర్వతం పూజనీయమైంది. ఆయుధధారుల్లో అత్యంత శక్తివంతమైన విజేత అయినవాడు ప్రత్యేకంగా నిలిచాడు. మిగిలిన వాళ్లంతా ఒకవైపు, కాని ఈ భిన్నమైన వాడు మాత్రం పూర్తిగా వేరే స్థాయిలో ఉన్నట్టు చూడాలి. అతడు కూడా మిగిలిన వాళ్లలా ఉండాల్సింది కదా. కాని అతడు మిగిలిన వాళ్ళలా లేడు అంటే అతనిలో ఏదో ఉంది. అది ప్రకృతికి పూర్తిగా భిన్నంగా ఉంటుంది. అందుకే భారతదేశంలో ఉన్న గొప్పతనాన్ని పూజించారు. ఇప్పుడు చూడు, జంతువులే అందరూ. విషయం అర్థం చేసుకోండి. జంతువులే అందరూ వాళ్ళు ఏదో ఒక స్థాయిలో దాడి చేసే ప్రవర్తన చూపిస్తారు. ఆవు అనేది అత్యల్పంగా దాడి చేసే జంతువు. అన్ని జంతువుల్లో చూసినప్పుడు ఒక అశాంతి కనిపిస్తుంది. కానీ ఆ అశాంతి గోవులో చాలా తక్కువగా ఉంటుంది. గోరు చాలా సులభంగా నమ్మకం ఉంచుతుంది కూడా. అందుకే ఇది గుర్తించబడింది. అన్ని జంతువులు జంతువులే అయినా గోవులో ఏదో ప్రత్యేకత ఉంది. అది ఇతర జంతువులతో పోల్చితే కొంచెం భిన్నంగా ఉంటుంది. దీని అర్థం ఇది జంతువు కాదు అని కాదు, కానీ ఇందులో ఒక గొప్పతనం ఉంది. ఈ గొప్పతనం కారణంగా గోవును దైవిక శక్తికి ప్రతినిధిగా భావించి ఒక చిహ్నంగా స్వీకరించారు. అందుకే దానిని గౌమాతని పిలిచారు.
గౌమాతని చెప్పేవాళ్లకు తెలియదు అనుకోవద్దు, వాళ్లకు బాగా తెలుసు ఇది కూడా ఓ జంతువే అని. కాని ఇది కొంచెం ప్రత్యేకమైన జంతువు, మిగతా వాటితో పోల్చితే భిన్నమైనది. ఇలాంటి జంతువు నీకు ఇంకొకటి దొరకదు. దీని బరువు నీకంటే మూడు రెట్లు, నాలుగు రెట్లు లేదా పది రెట్లు ఎక్కువైనా అయినా అది నిన్ను కొట్టదు. చిన్నపిల్లలు గోరుసింలతో ఆడుకుంటూ ఉంటారు, వేలాడుతూ ఉంటారు. ఆ పిల్లలతో పోలిస్తే ఆ గోవు బరువు పది రెట్లు ఎక్కువగా ఉంటుంది. అయినా ఆ పిల్లాడు వేలాడుతున్నప్పుడు గోవు ఏమీ అనదు, ప్రశాంతంగా కూర్చుంటుంది, అసహన పడదు కూడా. ఇలాంటి ప్రవర్తన కలిగిన జంతువు ఇంకొకటి ఉండదు. కృష్ణుడు చెబుతున్నాడు, ఎక్కడైనా మీకు అలాంటి ఉదాహరణ కనిపిస్తే ఆ ఉదాహరణనే పూజనీయంగా భావించుదానిని నన్ను సూచించే ప్రతీకంగా తీసుకో. అర్థమవుతోందా? ఎక్కడైనా అసాధారణత కనిపిస్తే, ప్రత్యేకత కనిపిస్తే, గొప్పదనం కనిపిస్తే అర్థం చేసుకో, అది కృష్ణుడి పని. ఎందుకంటే అది లేని పరిస్థితుల్లో జరిగేది కాదు. ప్రకృతి అంతా చూసుకుంది. ఈ భూమిపై ఏది అసాధారణంగా ఉండకూడదు, ఏది ప్రత్యేకంగా ఉండకూడదు అని. చూడు, ఒక పీపల్ చెట్టు గడ్డి తినకతో పోల్చితే చాలా పెద్దది ఉంటుంది. గడ్డికి పీపల్కి తేడా ఉంటుంది. కానీ ఒక పీపల్కి ఇంకొక పీపల్కి తేడా ఉంటుందా? ఉండదు కదా. ప్రకృతి మొత్తం చూస్తుంది అందరూ ఒకటిగా ఉండాలని. చాలామందికి ఉన్న ఆలోచన ఏమిటంటే అందరూ సమానమే, అందరూ ఒకటే అని. కానీ వాళ్ళు నిజానికి ప్రకృతినే గురించి మాట్లాడుతున్నారు. ప్రకృతి కూడా అలా చేసిందే. శరీర స్థాయిలో చూస్తే అందరూ సమానంగానే ఉంటారు. కానీ ఈ ప్రకృతి ఏర్పాటుకి విరుద్ధంగా కొన్ని అపవాదాలు ఉంటాయి, ఎక్సెప్షన్స్ ఉంటాయి. ఇక్కడ కృష్ణుడు అలాంటి అపవాదాల గురించే చెబుతున్నాడు. ఆయన చెబుతున్నాడు, ఎక్కడైనా అలాంటి ఎక్సెప్షన్స్ కనిపిస్తే వాటిని చెప్పడం అవసరం. గంగా కూడా ఒక నదే, కానీ కొంచెం ప్రత్యేకమైన నది, అసాధారణమైనది. అంటే వాళ్లను నమ్మేశారు, ఈ నది దేవతల వంటిదని, అసలు అర్థం లేనిది. భారత్ ఒక ప్రత్యేకమైన బుద్ధిమత్తను ఉపయోగించి మళ్ళీ హర్ష శిఖరం ప్రకృతికి విరుద్ధంగా ఉండే ఒక అపవాదం, ప్రకృతికి వ్యతిరేకంగా ఉండే ఒక సవాలు. శిఖరం ఆకర్షణ.
ప్రకృతికి శిఖరాలు అంటే ఇష్టముండదు. ఆమెకు అందరూ ఒకేలా ఉండాలని ఉంటుంది. చూడు కదా, ప్రకృతి వ్యవస్థలో అందరూ ఒకేలా ఉన్నారు కదా. నీతో ఏం జరుగుతుందో అదే ఇతనితో కూడా జరుగుతుంది. శారీరకంగా, మానసికంగా కూడా నీలో ఉన్న భావాలే ఇతనిలో ఉంటాయి. కానీ మధ్యలో ఒక్కోసారి విచిత్రం జరుగుతుంది. జరగకూడని ఏదో జరిగిపోతుంది. అలా అనిపిస్తుంది ప్రకృతి ఆటలో ఏదో ఆటంకం వచ్చినట్టు, ఏదో వింతగా భిన్నంగా జరిగిందన్న భావన వస్తోంది. కృష్ణుడు చెబుతున్నాడు, ఎక్కడైనా నీకు ఏవైనా అపవాదాలు కనిపిస్తే వాటిని ఉపయోగించుకుని నన్ను గుర్తు చేసుకో. ఏనుగుల్లో ఎరావతాన్ని చూసి నన్ను గుర్తుపెట్టుకో. ఎందుకంటే అన్ని ఏనుగులు ఒకవైపు ఉంటే ఎరావతం మాత్రం మరోవైపు ఉంటుంది. నీ మనసులో ప్రశ్న రావాలి, ఈ ఎరావతం ఎక్కడి నుంచి వచ్చింది? అప్పుడు తెలుసుకోవాలి, ఇది ప్రకృతిలోంచి రాలేదు. అంటే ప్రకృతికి మించిన శక్తి ఉందన్నమాట. ఆ శక్తికే కృష్ణుడు అనే పేరు. సాధారణంగా ప్రకృతి నుంచి సాధారణ ఏనుగులే రావచ్చు కదా, మరి ఈ ఎరావతం ఎలా వచ్చింది? ఇది ప్రకృతికి మించినది. కాబట్టి ఎరావతాన్ని చూసినప్పుడు గుర్తుపెట్టుకో, ప్రకృతికి మించినది ఉంది, అది ప్రకృతిని దాటి ఉన్నది. నీవు వెళ్ళాలనుకుంటున్న అదే చోటికి చేరుకోవాలి మరియు నీవు వెతుకుతున్నది అదే. కృష్ణుడు నిజంగా చెబుతున్నది ఏమిటంటే, కృష్ణత్వం అనేది వేరేదేమీ కాదు, అత్యుత్తమతను పూజించడం అనే అర్థంలో ఉంది. ఇక్కడ కృష్ణుడు చెబుతున్నాడు, ఎత్తుల్ని పూజించు. ప్రతి ఎత్తు కృష్ణత్వానికి ప్రతీకగా ఉంటుంది. మనం ఇంకా ఎన్ని ఉదాహరణలు ఇచ్చినా, ఎందుకంటే అర్జునుడి దృష్టిలో ఉన్న అన్ని సహజ ఉదాహరణలను తీసుకుని వాటిని చూపిస్తూ కృష్ణుడు అన్నాడు, చూడు, ఇవన్నీ చూస్తే నాలోనే ఉన్నదాన్ని చూస్తావు. జంతువులను చూస్తే నేను సింహంలా ఉంటాను. జంతువుల మధ్యన జంతువులను చూసి తర్వాత సింహాన్ని చూసినప్పుడు మనం అనుకోవాల్సిందే, దానిలో ఏదో ప్రత్యేకత ఉంది, నిజంగా ఏదో ఉంటుంది. చూడండి, ఇది సింహం. ఇది అడవిలోనే అతిపెద్ద జంతువా? కాదు కదా. దీన్ని మించిన బరువు ఉన్న జంతువులు ఎన్నో ఉన్నాయి. నిజానికి సింహం కన్నా బరువుగా పులి ఉంటుంది. సింహంనే అతి వేగంగా పరుగెత్తే జంతువా? కాదు, సింహం కంటే ఎక్కువ వేగంగా పరుగెత్తేది చీతా. సింహం ఎగరగలదా? ఈదగలదా? చెట్టు మీదకి ఎక్కగలడు కాని ఎక్కడు. పులి ఎక్కుతుంది, చిరుత కూడా ఎక్కుతుంది, కానీ సింహానికి కష్టమవుతుంది.
అయినా సింహం అడవికి రాజానే కదా. అదే విషయంపై కళ్లలో ఏదో ఉంది, అతని దృష్టికోణంలో ఏదో ఉంది. అతను అత్యంత వేగంగా పరుగెత్తలేడు, అతనిలో అత్యధిక శక్తి లేదు. కాని గెలిచేది మాత్రం అతనే, రాజు కూడా అతనే. ఏదో ప్రత్యేకత ఉంది. ఎప్పుడైనా ఏదైనా అర్థం కాని విషయం జరుగుతుంటే, అయినా అది చాలా ప్రత్యేకంగా అనిపిస్తుంటే అప్పుడు చెప్పాలి, ఇది మనిషి పని కాదు, ఇది ప్రకృతి పని కాదు, ఇది కృష్ణుడి పని. కృష్ణుడు చెబుతున్నాడు, అలాంటి సందర్భాలను ఉపయోగించుకోండి. ఎక్కడైనా ఏదైనా ప్రత్యేకంగా కనిపిస్తే వెంటనే చేతులు జోడించండి, తల వంచండి, చెప్పండి, మీ ఉన్నతికి ఇదే సాక్ష్యం. ఇప్పుడున్న ఈ దృశ్యమే మీరు ఉన్నారన్న సాక్ష్యం. మీరు లేకపోతే ఈ ప్రత్యేకత ఉండేది కాదు. మీరు లేకపోతే ఈ ప్రపంచంలో గొప్పతనమే ఎక్కడుండేది? అంటే దీని అర్థం ఏమిటంటే, ఎవరి జీవితంలోనైనా గొప్పతనం లేకపోతే, ఎలాంటి ఉన్నతత లేకపోతే అలాంటి వాళ్ల జీవితాల్లో కృష్ణుడు లేరు. అక్కడ ప్రకృతి మాత్రమే ఉంది, శరీరం ఉంది, మాంసం మలమూత్రం మాత్రమే ఉన్నాయి, అంతే. మీరు మీరే ఒక ప్రశ్న వేసుకోండి. మీ జీవితంలో ఏదైనా రంగంలో మీరు గొప్పవారా, ప్రత్యేకమైన వారా, అసాధారణమైన వారా, లేకపోతే కృష్ణుడి నుండి చాలా దూరంగా ఉన్నారు మీరు? అప్పుడు మీరు ఏనుగు, గాడిద, కుక్క లేదా గుర్రం వంటి వారితో సమానంగా ఉంటారు. నీలో గొప్పతనం ఏదిలో ఉంది చెప్పు. నీవు ఏ విషయంలో పర్వతరాజు హిమాలయులా ఉన్నావో చెప్పు. చెత్త కుప్పలో కూడా కొంత ఎత్తు ఉంటుంది. నీ జీవితంలో నీ ఎత్తు అంతే ఉంటుంది. నీవు చెబుతావు, నాకు ఇది కూడా వస్తుంది, అది కూడా తెలుసు, ఇందులో నేర్పరిని, దానిలో నిపుణుడిని అంటావు. కానీ ఆ ఎత్తులు కేవలం చెత్త కుప్పలో ఉన్నంత మాత్రమే. హిమాలయాలంత ఎత్తు జీవితంలో ఏ రంగంలోనైనా ఉందా నీ దగ్గర? లేకపోతే నీ జీవితం చెత్త కంటే బెటర్ ఎలా అంటావు? ఇంకా దానికంటే దారుణమైన విషయం ఏంటంటే, మనలో చాలామంది ఆ చెత్తని కాపాడుకోవాలని చూస్తుంటారు. ఒకవేళ ఆ చెత్తని వదిలేసి పైకి ఎదగడానికి అవకాశం వచ్చిందంటే మాత్రం మనం భయపడిపోతాం, వెనక్కి తగ్గిపోతాం, కడుపుని పట్టుకుని మౌనంగా పోతాం.
పుస్తకాలు చదవడం వల్ల లేదా పదే పదే నేను కృష్ణ భక్తుడిని సార్ లేక నేను ఆధ్యాత్మిక వ్యక్తిని అని చెప్పడం వల్ల మీరు రెండు పైసల ఆధ్యాత్మికుడిగా కూడా మారరు. నిజంగా మీ జీవితంలో ఆధ్యాత్మికత ఉంటే అది ప్రత్యేకంగా కనిపిస్తుంది. ఆ ప్రత్యేకత ఎక్కడ ఉంది? కబీర్ సాహెబ్ గొప్పవారు అయ్యారు, నానక్ సాహెబ్ గొప్పవారు అయ్యారు. అందుకే వారి సాహిత్యం ఇప్పటికీ చదవబడుతోంది. వారు అద్భుతమైన సాహిత్యకారులు అయ్యారు. వారు భక్తులైతే వారి భక్తి వారి రచనల నాణ్యతలో కనిపించింది కదా. అందుకే వారి రచనలు ఇప్పటికీ ప్రాముఖ్యత పొందుతున్నాయి. మీరు కూడా చెబుతున్నారు మీరొక గొప్ప భక్తుడినంటూ, కానీ మీ రచనలు మాత్రం ఒక్క పైసా విలువలేనివి. మీరు ఏదైనా రాస్తే అది చదవడానికి నాలుగు మంది కూడా సిద్ధంగా ఉండరు. నిజంగా మీరు కృష్ణతను పొందిన వారైతే ఈ లోకాన్ని ప్రభావితం చేసేవాళ్లై ఉండేవారు. కానీ ఈ లోకంలో మీకు ఎలాంటి స్థానం లేదు. ఏ పని చేయడానికి మీకు రాదు. ఇంకా మీరు చెబుతున్నారు నేను ఆధ్యాత్మికుడినని. ఏదైనా మోసం చేస్తున్నావు. బలవంతంగా చేయగలిగే ఒక్క పని కూడా లేదు. అడవిలో సింహంలా ఉండగలిగే ఒక్క పని లేదు. ఏనుగుల్లో ఐరావతంలాగా, గుర్రాల్లో ఉచ్చైశ్రవలాగా ఉండగలిగే ఒక్క పని లేదు. కాని చెప్పేది మాత్రం మేమైతే ఆధ్యాత్మికులమంటావు. కూర్చొని ఆధ్యాత్మిక పుస్తకాలు చదువుతున్నావు. చేయాల్సింది ఏమీ లేదు. నేను అలాంటి వాళ్ళకి చెప్తాను, మిగతా అన్ని పుస్తకాలు వదిలేసి శ్రీమద్భగవద్గీతలోని పదవ అధ్యాయమైన విభూతి యోగాన్ని మళ్ళీ మళ్ళీ చదువుతూ అర్థం చేసుకోండి. ప్రకృతికి వ్యతిరేకంగా వెళ్ళడం, ప్రకృతిని మించిపోవడం అనేది తానే తానే జరగదు. దానికి కష్టపడాల్సి ఉంటుంది. నీవు ఏ రంగంలోనైనా నీ ప్రతిభను నిరూపించుకోలేకపోయినావంటే, నీవు ఏ రంగంలోనైనా ఎత్తులకు చేరలేకపోయినావంటే దానికి కారణం నీ అదృష్టం కాదు. అసలు కారణం నీ అలసత్వం, నీ సౌకర్యాసక్తి.
నాకు నెపాలు చెప్తూ పోవద్దు, నేను ఏం చేయాలి, నా గతం అలా ఉంది అని. అది అతనికి ఉన్నత స్థానం ఇచ్చింది, నీకు రాలేదంటే నీవు దానిని కోరుతున్నావు.
కోరుకుంటున్నావు.